హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Haima. Welcome to my channel Hymareddy vlogs. ఈ వీడియోలో మేము వినాయకుడికి పూజ చేసుకున్నాం. అలాగే మా కాలనీలో వినాయకుడి నిమజ్జనం చూడబోతున్నారు. ఇప్పుడే లేచాడు. బాయ్ బేబీస్ చెప్పు బాయ్. పూజ అంటేనే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ముగ్గులతో అలంకరించేసుకొని చాలా బాగా అలంకరించుకుంటాము ఏ పూజ అయినా కూడా. అలాగే ఇల్లంతా అలంకరించేసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇలా రెడీ అయ్యాము పూజకి. పూజకి నైవేద్యాలు అలా అన్నీ రెడీ చేసుకొని పూజకి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళాక పూజ స్టార్ట్ చేశారు. ఈరోజు మా కాలనీలో లాస్ట్ డే వినాయకుడి పూజకి. 5 డేస్ ఉంచాలి అని డిసైడ్ అయ్యారు. సో ఫిఫ్త్ డే మార్నింగ్ పూజలో మేము పూజ చేసుకున్నాము. ఇంక ఈవినింగ్ నిమజ్జనం చేస్తున్నారు.
జరిగేటప్పుడు
గరికమాల అలాగే పూలదండ కూడా వేశారు. అలాగే ఇక్కడ నేను చేసిన నైవేద్యాలు కూడా పూజ అయిపోయాక స్వామివారికి సమర్పించాము. మేమందరం కలిసి మంగళహారతి ఇచ్చి పూజ కంప్లీట్ చేసుకున్నాము. లాస్ట్ ఈ రోజే అని చెప్పాను కదా, అందుకని మా పూజ కంప్లీట్ అయ్యాక వినాయకుడిని కదిలించడానికి లాస్ట్ పూజలో ఇంకా పేర్స్గా కూర్చొని పూజ చేసాము. ఆ పూజ అయ్యాక వినాయకుడిని కదిలించారు.
శివం జై బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की జై. దేవస్య గృహే మనుషో వసంతి దేవానాం కవయ.
విగ్రహాన్ని కదిలించాక ఇంకా లడ్డూ దాతకి లడ్డు ఇచ్చారు, విగ్రహదాతకి పూజా ఫలంని అందించారు. మీరు మళ్ళీ అడుగుతారని చెప్తున్నాను, లడ్డు అండ్ ఇలా వినాయకుడికి ఏం సమర్పించినా అది అందరికీ షేర్ చేసుకుంటారు. ఇప్పటివరకు అయితే వేలం అనేది లేదు. సో అది కమ్యూనిటీ డెసిషన్, మేము దాన్ని అలాగే ఫాలో అవుతున్నాం. ఇంకా మేము చేసిన ప్రసాదాలు అక్కడ అందరికీ ఇచ్చేసాము పూజ అయిపోయాక. నెక్స్ట్ ఇక్కడ మేము ఈవినింగ్ నిమజ్జనం అని చెప్పాను కదా, దానికోసం పులిహోర అండ్ లడ్డు ఇవన్నీ ప్యాక్ చేస్తున్నాము అందరికీ షేర్ చేయడం కోసం. మా కాలనీలో 60 హౌసెస్ ఉన్నాయి. సో లడ్డు అండ్ పులిహోర అన్నీ 60 ప్యాకెట్స్ ప్యాక్ చేసాము. అవి 60, ఇవి 60. మా వినాయకుడిని ట్రాక్టర్లో ఊరేగింపు కోసం ఇంకా ట్రాక్టర్ ఎక్కిస్తున్నారు. ఇక్కడ ఊరేగింపు కోసం ట్రాక్టర్ తెప్పించాము. ఇంకా పిల్లలందరూ దాన్ని ఎక్కేసి ఆడుకుంటున్నారు. మా చిన్నోడు బాగా ఆడుతున్నాడు.
హాయ్. గణేష్ వెళ్ళిపోతున్నాడు కదా, మరి ఏం చేస్తారు రేపటి నుంచి? మళ్ళీ గణేష్ రావాలా వద్దా? మళ్ళీ గణేష్ వద్దా?
నెక్స్ట్ ఇయర్ వస్తారు కదా.
నెక్స్ట్ ఇయర్ వస్తారా? మీకు తెలుసా? తెలుసా రిషి నీకు?
తెలుసు.
ఏం తెలుసు?
నెక్స్ట్ ఇయర్
ఎప్పుడు? రేపా? నెక్స్ట్ ఇయరా?
Next year.
Okay. ఇక్కడ గణేష్ ట్రాక్టర్ ఎక్కిస్తుంటే మా పిల్లలందరూ ఫీలింగ్ క్యాప్చర్ చేశాను నేను.
మా గణేష్ వెళ్ళిపోతున్నారు వాటర్లకి.
కాలనీలో కిడ్స్ అందరూ గణేష్ ఉన్న 5 డేస్ వాళ్ళు ఎక్కడ లేని హ్యాపీనెస్ ఫీల్ అవుతారు. ఆ గణేష్ దగ్గరే ఉండాలి అనుకుంటారు. మా గణేష్ వెళ్తున్న ట్రాక్టర్కి ఇంకా నీళ్ళు ఆరపోసి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి ఇలా మా గణేష్ని ఊరేగింపుకి సాగనంపాము. ఇంకా మా గణేష్ని సాగనంపడం కోసం డ్యాన్సులు సంతోషంగా ఇలా సాగనంపాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much ఇప్పటివరకు ఈ వీడియో మొత్తం వాచ్ చేసినందుకు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
మళ్ళీ మా గణేష్ ఇలాగే నెక్స్ట్ ఇయర్ రావాలి, మా అందరితో మేమందరం చాలా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ thank you so much. Bye bye.
మా గణేష్ మీకు నచ్చాడా? కామెంట్ చేయండి. Like, share and subscribe. Thank you so much. Bye.
2, 3, go!